Shri Sathya Sai జిల్లా మడకశిర పట్టణం మారుతి నగర్ లో నివాసముంటూ కూలి పనులు చేసుకుంటున్న షేక్ హుస్సేన్ సాబ్ బెంగళూరులోని వాళ్ళ అక్క వాళ్ళ ఉన్న ఏరియాకు వెళ్లి కూలి పని చేసుకుందామనే నెపంతో గత 8 నెలల క్రితం బెంగళూరుకు వెళ్లాడు. అక్కడికి వెళ్లిన తర్వాత వారి బంధువులు వాడుకకు ఉన్న ఇంటిని ఖాళీ చేసి ఉన్న ఏరియాను వదిలి వేరే ఏరియాకు వెళ్లిపోవడంతో అతను దిక్కు తోచని పరిస్థితిలో పడిపోయాడు. ఇంటి నిర్మాణ కూలి పనులు చేస్తూ ఇంటి వాళ్లకు సైతం తెలపకుండా మాసిన బట్టలతో అమాయకంగా ఉండటం వలన అతను దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయానని తెలిపారు.
मेरा नाम हुसैन साहब और रामनाथपुर LIC bank के पीछे बेंगलुरु को गया था काम के लिए। गौरीपल्ले में काम करता था। एक दिन छुट्टी थी, उसके वो छुट्टी की वजह से ऐसा फिरने के लिए को मिस्टेक को सब भी गया था। वो मिस्टेक सर्कल में खड़ा है तो मेरे को पकड़ को ले लेते ऐसा।
ఈ పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్లాలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో బెంగళూరు మాగాడి రోడ్డుకు చెందిన ఒక ట్రస్టు వారు వచ్చి నన్ను బెగ్గర్ అనుకొని ఒక రూమ్, చేతనైన పని మరియు భోజనం అన్నీ సమకూర్చి ఇస్తాం, మీ వారు తెలిసే వరకు ఉండాలని ఆశ్రయమిచ్చారు.
ओ क्या बात है ऐसे बोले, मैं ऐसा डायरेक्ट काम करने आऊँ तो बोला क्या हमें काम देती आओ, तीन टाइम में खाना खिलाती, काम देती, तुम्हारा सोने सहूलत, पानी नहाने सहूलत तो सभी है, आओ को बुला लेते रहेंगे। वहाँ गए बाद तो आता पकड़ो बोल को बीच में सका फोटो उतार लिए, मेरे कने एब्बर दलाले को अंदर को भेज डाले होता है सर।
నాకు ఆశ్రయం ఇచ్చిన ట్రస్ట్ సందర్శనలో భాగంగా గౌరవనీయులు మినిస్టర్ ఆఫ్ స్టేట్ ర్యాంక్ మరియు Central Relief Committee Chairman, Government of Karnataka, August Sultan, Magadi Road, Bengaluru వారు ప్రోగ్రాం నిమిత్తం రావడం జరిగింది. చైర్మన్ సెక్యూరిటీతో మాట కలపగా నా సమస్యను తెలిపి నా కుటుంబం వరకు చేర్చాలి అని ప్రస్తావించి ప్రాధేయపడ్డాను.
वो चेयरमैन साहब गनमैन है, वो गनमैन के साहब आया, हमारे सेक्शन को आए थे, मैं काम करते जगह उनको सलाम करके पूछा मैं, साहब ऐसा मैं 8 महीने हुए आपको, मेरे को जरा ये करो साहब, कोशिश करो मैं जरा ये जाने को बोले तो उन्होंने पूरा हमारे घर वाले को इंक्वायरी डाल को झंडा को हमारे घर वाले को पकड़ को हमारे घर वाले को बुला ले को बेंगलुरु के अंदर उनको हमारे अदनान को मुलाकात करिए जोरू बच्चा को।
సెక్యూరిటీ సిబ్బంది చైర్మన్ కి తెలుపగా వారు నాతో మాట్లాడి నా వివరాలు అడిగి తెలుసుకుని నా ఫోటోలు మొబైల్ ద్వారా తీసుకుని హిందూపురంకు చెందిన కలీంకు ఫార్వర్డ్ చేసి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి హిందూపురం మడకశిర ఏరియా అని చెబుతున్నారు. ఈ ఫోటోను తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ ఉందా లేదా అని ఎంక్వైరీ చేసి వివరాలను ఇవ్వండి అని ఫోన్ ద్వారా తెలిపారు.
क्या तो वहाँ सताना गिताना क्या तो था?
नहीं, सताना जिताना क्या नहीं है।
और क्या करते थे तुम्हें अंदर?
वो ये मैटा बुनने का काम दिए थे, तो मैटा बुनने का काम सीखे को जरा काम करता था।
हाँ हाँ, बाहर छोड़ते थे कि
बाहर नहीं छोड़ते, अंदर इस कंपाउंड के अंदर ही।
कंपाउंड के अंदर ही खाना पीना पूरा भी?
तो खाना पीना कैंटीन है, कैंटीन को भेजते थे।
पैसा पूरा वहाँ देते हैं।
खाना पानी सभी कैंटीन के अंदर ही।
क्या सताना गिताना क्या भी नहीं?
नहीं, सताना क्या गलती करे तो मारते थे। हमें क्या गलती, दिन सारे काम करते शाम को 5 घंटा को वहाँ पहुँचे थे सोने की जगह। आज़ाद सुल्तान साहब चेयरमैन साहब उनके गनमैन के तरफ से वो हिंदूपुर में कलीमुल्ला साहब से मिलको जरा इंक्वायरी करा को मैं जोरू बच्चन के पास पहुँचा।
కలీం అనే వ్యక్తి ఫోటోను ఫాలో చేస్తూ అతని వివరాల కోసం 3 రోజులు గాలించగా హిందూపురం పట్టణం రెహమత్పురంలోని వారి బంధువుల ద్వారా వివరాలను కనుక్కోవడం జరిగింది. ఈ విషయాన్ని బెంగళూరు ట్రస్ట్ కు చేరవేయగా వారు వివరాలను పరిశీలించి వారి కుటుంబ సభ్యులకు అప్పజెప్పడం జరిగింది. గత 8 నెలలుగా అతను కష్టపడిన కూలీ అమౌంట్ను సైతం వారి అకౌంట్కు వేస్తామని వారి యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ను తీసుకుని పంపించారు.
ఇతని పేరు హుసేన్ సాబ్. ఇతను ఏమో 8 నెలలు బ్యాక్ బెంగళూరు వెళ్ళినారు. అక్కడ ఏదో ఒక సెంటర్లో తీసుకుని పోయి నా ఏదో విషయంలో ఉంటే తీసుకుని పోయి ఆశ్రమంలో పెట్టినారు. పెట్టిన తర్వాత ఈ ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి కొద్దిగా పరేషాన్ అయినారు. అన్ని జాగాల్లో వెతికినారు. వెతికిన తర్వాత కూడా ఇతను ఆచూకీ తెలియజేయడం అని చెప్పేసి అక్కడ ఉండిపోయినారు. అక్కడ ఇంకా మనకి బెంగళూరు ఇంకా ఆగా సుల్తాన్ మినిస్టర్ ర్యాంక్ ఉండే వాళ్ళు గన్మెన్ నన్ను ఫోన్ చేశారు. ఇట్లా హిందూపురంలో ఏదో రామపురం ఎల్ఐసి ఆఫీస్ దగ్గర ఇల్లు ఉంది, ఇది మనం ఏదో ప్రోగ్రామ్ పోయింటే ఇతను వచ్చేసి మాకు రిక్వెస్ట్ చేసినారు. ఇతను ఇడిపిల్లని అని చెప్పేసి మనసారా మేము అనుకొని మిమ్మల్ని హిందూపురంలో Ahmedpuram back side LIC back side వీళ్ళ హౌస్ ఉందని చెప్పినారు. నన్ను కాల్ చేశారు వాళ్ళ ద్వారా. నేను వెతకడం జరిగింది. వీళ్ళ అడ్రస్ అహ్మద్పురంలో నివాసం ఉండాలని చెప్పి తెలిసి మనం పోయి వెతికినాము. వాళ్ళ ఫ్యామిలీ అడ్రస్ దొరికింది. మేము వాళ్ళ ఫ్యామిలీకి తన ఫోటో ఇన్ఫార్మ్ చేసినాము. అక్కడ ఇంకా ఆశ్రమం నీకు వచ్చింది. ఆ ఫోటో చూసి మా వాళ్ళే అని చెప్పి వీళ్ళు ఫ్యామిలీ అనడంతో మనము ముందుకు పోయి విచారించిన తర్వాత అక్కడ మెసేజ్ ఇచ్చినామన్నమాట. ఇతను ఈ నివాసే, హిందూపురంలో రహమత్పూర్ LIC office back side ఉంది నివాసమే అని చెప్పేసి, నివాసి అని చెప్పేసి మనం తెలిసినాం. దాని తర్వాత వాళ్ళు ఫ్యామిలీతో కన్సల్ట్ చేసి ఆ ఫ్యామిలీకి మేము బెంగళూరు పంపించినాము. ఆ బెంగళూరు పంపించింటే వాళ్ళు రిటర్న్ సెంటర్ వాళ్ళు వీళ్ళకి అప్పచెప్పినారు, ఈ హ్యాండ్ ఓవర్ చేసినారు. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇటుకు వచ్చింటే మమ్మల్ని కలిసి ఈ మెసేజ్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. ఈ మెసేజ్ ద్వారా వీళ్ళు పంపించండి అని చెప్పేసి ఈ మెసేజ్ ఇస్తున్నాం సార్.
ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మరియు ఆయన భార్య ట్రస్ట్ వారికి, చైర్మన్ అగా సుల్తాన్ గారికి, హిందూపురం కలీంకు మరియు మా పెద్ద దిక్కైన మా వారిని మా వరకు చేర్పించడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ విషయంపై హుస్సేన్ సాబ్ భార్య మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. మేము గత 8 నెలలుగా మా బంధువులను, మాకు తెలిసిన వ్యక్తులతో, మాకు తెలిసిన స్థలాలన్నీ మా ఆయన ఆచూకీ కోసం చాలా ప్రయత్నాలు చేశాం. పోలీస్ కేసు తప్ప మేము అన్ని విధాలా ప్రయత్నించామని, చనిపోయాడు అనుకున్న వ్యక్తిని మా కుటుంబం వరకు చేర్పించినందుకు వారికి రుణపడి ఉంటాం. మా ద్వారా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ కన్నీరు మున్నీరయ్యారు.
हमारे यजमान आपको बेंगलोर को काम को गए थे, 8 दिन काम करी। 8 दिन के बाद उन्होंने हमारे ननंद ही उन्होंने उनके घर को जाने गई, गए तो उन्होंने एक सर्कल में खड़को है तो व्यान आपको आओ तुम ना क्या यहाँ खड़ी कर तो क्या नहीं काम के वास्ते खड़े हूँ मैं कर तो नहीं हमें काम देती आओ कर को बुला ले गई। बुला ले जाको अंदर बुला ले जाको छोड़ी अट्टाच 8 महीने से क्या भी उनका क्या भी है नहीं, अता पता क्या भी नहीं। इसके बाद सलीम भाई कर को एक जने कलीम भाई कर को उनके जरिए से हमारे यजमान हमारे गांव का ऐसे को उनके जरिए से हम ना उन्होंने मिलिन सो उनके तरफ से उनको बहुत बहुत शुक्रिया।
तुम्हें क्या कोशिश करें नहीं कि कुछ फोन करना, ढूंढना?
हमें तो कोशिश बल्ला का करे, बल्ला करे कोशिश, हमारे ख्वाहिश कबीला कहाँ कहाँ है सब ढूंढ लाए, सब करे। एक पुलिस कंप्लेंट एक दिए नहीं, पूरा हमें छाने कहाँ कहाँ ही सब छाने, सब हम ना मालूम है, सब गंवा सब फिरे, काम ही मिले नहीं। उन्होंने वहाँ जाको अंदर रगी ना इन्हों कलीम भाई के तरफ से अब हम ना इन्हों मिले सो उनके तरफ से हम ना
पुलिस वाले को क्या कंप्लेंट करना क्या भी नहीं करे नहीं थे कहीं को
क्या भी नहीं करे न थे, नहीं ना। कभी जाते थे 2 महीने 1 महीना ऐसा जाते थे उनके अपन के घर को जाकर आ जाते थे और उससे हमें करे नहीं क्या भी नहीं। हमें पूरा धन लाए करे क्या होगी इनकी क्या क्या चले कि न तो क्या तो उनके इंतकाल हो गया कि क्या कि कर को भी सोचे थे हमें, पत्ता वहाँ तक का सोच डाले थे हमें। उनके जरिए से अब इन्होंने हमना मिली, उनका लाख लाख शुक्रिया।
आगा सुल्तान साहब, मिनिस्टर साहब से।
मिनिस्टर साहब से, उनके तरफ से, कलीम भाई तक को उनके तरफ से इन्हों यहाँ तक आई, उनका लाख लाख शुक्रिया।